ఆసియా కప్ 2025లో భాగంగా సెప్టెంబర్ 14న జరగనున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ పైనే ఇప్పుడు అందరి దృష్టి నెలకొంది. ఎందుకంటే ఈ మ్యాచ్ విషయంలో వెనక్కి తగ్గకూడదని కేంద్రం, వెనక్కి తగ్గాల్సిందేనని విపక్షాలు పట్టుబడుతున్నాయి. ఇప్పటికే పాకిస్తాన్తో ద్వైపాక్షిక సిరీస్లు ఆడని భారత్ రెండు కంటే ఎక్కువ దేశాలు ఆడే టోర్నీలకు మాత్రం జట్టును పంపుతుంది. అయితే జమ్మూ కాశ్మీర్లోని ప్రసిద్ధ పర్యటన కేంద్రమైన పహల్గాంలో పాకిస్తాన్ ప్రాముచిత ఉగ్రవాదులు 26 మందిని కాల్చి చంపిన తర్వాత భావోద్వేగాలు ఇంకా ఉప్పొంగుతున్నాయి. అయితే ఈ దారుణ హత్యలు పాత శత్రువుల మధ్య స్వల్ప సైనిక ఘర్షణకి దారితీశాయి. ఈ ఏడాది పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పాకిస్తాన్తో ఎక్కడా ఆడకూడదని కేంద్రం నిర్ణయించింది. కానీ ఇప్పుడు ఆసియా కప్ కి జట్టుని పంపుతోంది. దీనిపై స్పందిస్తూ మన సైనికుల రక్తాన్ని పణంగా పెట్టి డబ్బులు సంపాదిస్తుంటున్నారని శివసేన ఉద్భవ వర్గం ఎంపీ ప్రియాంక చతుర్వేది ప్రశ్నించారు. ఇతర విపక్షాలు కూడా పాకిస్తాన్తో ఇలాంటి సమయంలో మ్యాచ్లు వద్దని కేంద్రానికి సూచిస్తున్నాయి. అయినా కేంద్రం మాత్రం వెనక్కి తగ్గటం లేదు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ వర్గాలు పాకిస్తాన్తో మ్యాచ్ ఆడేందుకు జట్టుని ఎందుకు పంపుతున్నారనే విషయంలో ఓ ఆసక్తికర వాదన తెరపైకి తీస్తున్నాయి. ఆసియా కప్ లో భాగంగా సెప్టెంబర్ 14న జరిగే మ్యాచ్ ని భారత్ బహిష్కరిస్తే పాకిస్తాన్ పోటీ లేకుండా విజేతగా నిలుస్తుందని కేంద్రం చెబుతోంది. అందుకే తాము భారత జట్టుని దాయాదితో పోరుకు పంపుతున్నట్లుగా వెల్లడించారు. ఈ టోర్నీ ఎలాగో ద్వైపాక్షిక సిరీస్ కాదు కాబట్టి భారత్ వెళ్లకపోవటం పాకిస్తాన్ కి ఖచ్చితంగా మేలు చేస్తుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారత్ ఈ మ్యాచ్ ని బహిష్కరిస్తే పాకిస్తాన్ కు తదుపరి దశకు వెళ్లేందుకు వాకోవర్ లభిస్తుందనేది కేంద్ర వాదన. అయితే ఒలింపిక్స్ సమయంలో పాకిస్తాన్ జట్టు లేదా అథ్లెట్ భారతదేశంతో ఆడటానికి షెడ్యూల్ చేస్తే మనం ఎందుకు పోటీ పడకూడదు, ఎందుకు పాకిస్తాన్ గెలవనివ్వాలి, పాకిస్తాన్తో ఆడి ఓడించాలని కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. తాజాగా ఆసియా క్రికెట్ కౌన్సిల్ సమావేశంలో BCCI ఈ మ్యాచ్ ఆడేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అనంతరం షెడ్యూల్ ప్రకారం దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో చిరకాల ప్రత్యర్థుల మధ్య మ్యాచ్ కి ఏర్పాట్లు మొదలయ్యాయి. అయితే ప్రస్తుతానికి జాతీయ క్రీడా పాలన బిల్లు ఇంకా ఆమోదం పొందాల్సి ఉన్నందున BCCI క్రీడా మంత్రిత్వ శాఖ పరిధిలోకి రాదు. కాబట్టి మంత్రిత్వ శాఖకి ఎటువంటి వాటా లేదు. కానీ BCCI ప్రజల మనోభావాలకి ఎలా స్పందిస్తుందో వేచి చూద్దామని క్రీడా మంత్రిత్వ శాఖ వర్గాలు PTIకి తెలిపాయి. అసాధారణ పరిస్థితులు మరియు జాతీయ ప్రయోజనం కారణంగా అవసరమైనప్పుడు భారత జట్టు మరియు వ్యక్తిగత అథ్లెట్ల అంతర్జాతీయ భాగస్వామ్యంపై క్రీడా మంత్రిత్వ శాఖ జోక్యం చేసుకొని సహేతుకమైన ఆంక్షలు విధించే నిబంధనని జాతీయ క్రీడా పాలన బిల్లు కలిగి ఉంది. ఈ బిల్లుని గత వారం పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. అయితే రాష్ట్రపతి ఆమోదానికి ముందు లోక్సభ మరియు రాజ్యసభ రెండింటి ఆమోదం అవసరం కాబట్టి ఇది చట్టంగా మారటానికి ఇంకా కొంత సమయం ఉంది. BCCI చట్టంగా మారిన తర్వాత అది తన పరిధిలోకి వస్తుందని మంత్రిత్వ శాఖ పేర్కొంది. అలా జరిగినప్పుడు పరిస్థితి మారుతుంది. కానీ ప్రస్తుతానికి ఇది యథాతథ స్థితి. ఇది BCCI నిర్ణయం అని ఆ వర్గాలు తెలిపాయి. అయితే 2008 ముంబై ఉగ్రవాద దాడుల తర్వాత పాకిస్తాన్ మద్దతు గల ఉగ్రవాదులు 150 మందికి పైగా ప్రజలని చంపిన తర్వాత భారతదేశం మరియు పాకిస్తాన్ భారీగా డబ్బును ఖర్చు చేసే ద్వైపాక్షిక ఘర్షణలో పాల్గొనలేదు. కానీ వారు దాదాపు ఎల్లప్పుడూ ప్రపంచ కప్ మరియు ఛాంపియన్షిప్ ట్రోఫీ వంటి బహుళ జాతీయ ఈవెంట్లలో తలపడ్డారు. మైదానంలో మరియు టీవీ మరియు ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో అధిక వీక్షకులను కూడా సృష్టించారు.